రైతు మిత్రులకు నమస్కారం. కర్షక నేస్తానికి స్వాగతం. దాదాపు రైతులందరూ 20-25 రోజుల నాట్లు పూర్తయిన వారే ఎక్కువగా ఉన్నారు. మరి ఇప్పుడు ఎలాంటి ఎరువులు వేయాలి, పిలకలు వచ్చే దశ కూడా ఇదే కాబట్టి ఏం చర్యలు మనము చేపట్టాలి అని అనుకున్నప్పుడు ముఖ్యంగా ఈ టైంలో వరి మొక్క వేర్లు బాగా కుదురుకొని పోషకాల కోసం ఎదురు చూసేటటువంటి టైం ఇది. కాబట్టి మనం కొద్దిగా జాగ్రత్తలతో కొద్దిగా ఇంట్రెస్ట్గా యాజమాన్య పద్ధతులు కనుక పాటిస్తే ఈజీగా అధిక పిలకలు సాధించవచ్చు, అధిక దిగుబడులు కూడా మనం సాధించవచ్చు అని చెప్పుకోవచ్చు. మనము అధిక పిలకల కోసం చాలా వీడియోల్లో ఒక 10-15 కారణాలు ఏ విధంగా చేస్తే అధిక పిలకలు వస్తాయనేటటువంటి వీడియోలు మనము ఇదివరకే చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఇంకా కొన్ని కొత్త టెక్నిక్స్తో మేము మీకోసము వీడియో చేయడం అనేది జరుగుతుంది. సాధారణంగా నాటు వేసే ముందు దుక్కిలో ఎకరాకు 50 కిలోల ఫాస్ఫేట్కు సంబంధించిందంటే డిఏపి కానీ 28-28 కానీ 20-20 కానీ ప్రతి రైతు వేసే ఉంటారు. ఇప్పుడు అనగా 20 రోజుల్లో 25 రోజుల్లో మనం వాడేటటువంటి పోషకాలను కనుక గమనించినట్లయితే, పోషకాలను కనుక చూసినట్లయితే, అంటే పోషకాలు మీకు తెలుసు 17 ఉంటాయని, అందులో ప్రథమ పోషకాలని, ద్వితీయ పోషకాలని, తృతీయ పోషకాలని 3 రకాలు ఉంటాయి. ప్రథమ పోషకాల గురించి తెలుసుకున్నప్పుడు చెప్పుకున్నప్పుడు ఎన్పికే అంటే మీకు తెలుసు, యూరియా, పొటాష్, భాస్వరము అనేటటువంటి ఎరువులను మనం అందించవలసిన అవసరం ఉంటుంది. అదేవిధంగా అంటే ఒక ఎకరానికి దుక్కిలో వేసినటువంటి 50 కిలోల డిఏపి కానీ, 50 కిలోల 20-20 కానీ, 50 కిలోల 28-28 కానీ అది పక్కకు పెట్టినప్పుడు మనము రెండవ దఫా వేసేటటువంటి యూరియాని కానీ, అంటే 40 కిలోల యూరియా, పొటాషియం కనుక వేసుకున్నట్లయితే 25 కిలోలు తప్పకుండా 20-25 రోజులలో మనం వేయవలసినటువంటి అవసరం ఉంటుంది. అంటే డిఏపిగా మనం రెండో దఫా వేయొద్దు అనేది, అంటే పైరుకు పైపాటుగా ఎప్పుడు డిఏపిని మనం వేయొద్దని చాలా వీడియోలలో రైతు మిత్రులకు చెప్పడం జరుగుతుంది. అంటే ఇక మనము ఇంకొకసారి వరిలో ముఖ్యంగా వరిలో తప్పకుండా మనం ఈ డిఏపి అనేది రెండోసారి వాడొద్దు. వీటితో పాటే అంటే రెండవ దఫా వేసేటటువంటి పొటాష్ కానీ యూరియా కానీ వీటితో పాటే ద్వితీయ పోషకాలైనటువంటి సిఎంఎస్ అంటే చాలామంది మిత్రులకు కొంత తెలియకపోవచ్చు కాబట్టి వాటి గురించి పట్టించుకోవడం లేదు, వాటిని వాడడం కూడా లేదు. అంటే ఇందులో ఏముంటుందంటే సిఎంఎస్ అంటే ఇందులో కాల్షియము, మెగ్నీషియము, సల్ఫర్ అనేటటువంటి ఈ 3 ద్వితీయ పోషకాలు ఉంటాయి. ఇది మొక్కలకు ఇప్పుడున్న పరిస్థితులలో చాలా ప్రాముఖ్యం ప్రాముఖ్యత ఉన్నదని చెప్పొచ్చు. వీటిని కూడా భూములలో వీటి లోపం అనేది మనకు కొట్టొచ్చినట్టుగా కనబడుతుంది. కాబట్టి ఈ ప్రథమ పోషకాలైనటువంటి మూడింటితో పాటుగా ఈ ద్వితీయ పోషకాలైనటువంటి సిఎంఎస్ను కూడా తప్పనిసరి ఒక్కసారి పంటలో అంటే ఈ 20-25 రోజులలో వరి పొలంలో తప్పకుండా వేయండి. వాటితో పాటే మనకు ఈ సిఎంఎస్ అనేది మీకు ఎక్కడ అంటే గ్రోమోర్లో ముఖ్యంగా ట్రై గోల్డ్ అనేటటువంటి పేరుతో దొరుకుతుంది. ఈ గ్రోమోర్లోనే కాకుండా వివిధ రకాల కంపెనీలు కూడా షాపుల్లో అందుబాటులో ఉంటాయి. దీనితో పాటే అంటే ప్రథమ అయిపోయింది, ద్వితీయ పోషకాల గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు మూడవది ఏంటంటే తృతీయ పోషకాలైనటువంటి బ్రాండ్లు కూడా మనకు దొరుకుతాయి. అంటే ఇక మీకు తెలుసు, జింకు, మాలిబ్డినము, సిలికాను, ఇట్లాంటివి అన్నీ దొరుకుతాయి. కాబట్టి అంటే వాటిని ఏమంటారు అంటే సూక్ష్మ పోషకాలు, ఇవి తృతీయ పోషకాల కింద వస్తాయి. కాబట్టి అందులో ముఖ్యంగా ఏరిస్ కంపెనీ అనేటటువంటి కంపెనీ వాళ్ళు ఆగ్రోమిన్ సాయిల్ అని, పిఐ కంపెనీ వాళ్ళు బయోవిటా అని రకరకాల బ్రాండ్లతోని మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఇవి కూడా అంటే ఒక్కొక్క కంపెనీ కొన్ని 10 కిలోలు కానీ, అంత కొన్ని కంపెనీలు 5 కిలోలు కానీ, కొన్ని కంపెనీలు 50 కిలోలు కానీ, 25 కిలోలు కానీ, అంటే వాళ్ళ యొక్క వాటి పర్సంటేజ్ను, అందులో ఉండేటటువంటి కెమికల్ పర్సంటేజ్ను బట్టి మనకు దొరుకుతాయి కూడా, అంటే దొరుకుతాయి. అట్లాంటి వాటిని కూడా ఇవి కూడా ఈ సూక్ష్మ పోషకాలను కూడా ఎకరానికి 10 కిలోలు నాకు తెలిసి దాదాపుగా సరిపోతాయి. అంటే రెండవ దఫా ఎరువులతో పాటు అంటే 40 కిలోల యూరియా ప్లస్ 25 కిలోల పొటాషు, 50 కిలోల సిఎంఎస్తో పాటు 10 కేజీల సూక్ష్మ పోషకాల మిశ్రమాన్ని ఇవన్నీ కలిపి మంచి పదనులో గనక మీరు 20-25 రోజులలో పొలంలో చల్లినట్లయితే పంట ఆరోగ్యంతో పాటు మీరు ఊహించని పిలకలు మీ పొలం లోపల చూడొచ్చు. మనం ఏం చేస్తున్నామంటే ఇక పిలకల కోసం ఇక ఇంతకుముందు చెప్పుకున్న 10-15 టెక్నిక్స్ కాకుండా ఈ రెండవ దఫా ఎరువులతోని అంటే ప్రధానంగా 20-25 రోజులలో ఈ ప్రథమ పోషకాలు, ద్వితీయ పోషకాలు, తృతీయ పోషకాలైనటువంటి సూక్ష్మ పోషకాలను కనుక మనం మొక్కలకు అందించినట్లయితే ఇవి ఎట్లా అంటే ఇక అది మంచి టైంలో మనం అందించిన వాళ్ళం అవుతాము. వాటి వేరు వ్యవస్థ గట్టిపడడంతో పాటుగా కూడా కాండం వ్యవస్థ కానీ, మొక్క ఎదుగుదల కానీ, పిలక శాతం కూడా అద్భుతంగా పెంచుకున్న వాళ్ళం అవుతాము. ఇవి చల్లిన ఒక రోజులో అంటే ముందుగా చల్లినా ప్రాబ్లం లేదు, ఒక రోజు తర్వాత చల్లినా ఏం లేదు, లేదా అదే రోజు అయినా కూడా మీరు తప్పకుండా విట్టాకు అనేటటువంటి 2 కిలోల నర అదైనా ఏం లేదు, పటేరా అనేటటువంటి గుళికలు కూడా మార్కెట్లో ఉంటాయి కాబట్టి వాటిని 4 kg ఇసుకలో మాత్రమే కలిపి చల్లండి. కొంతమంది రైతులు యూరియాలో కలిపి, డిఏపిలో కలిపి, ఇంకేదేదో దేంట్లో కలిపి చల్లడం జరుగుతుంది కాబట్టి అది కరెక్ట్గా పనిచేయి. యూరియా ఒక దగ్గర పడుతుంది, డిఏపి ఒక దగ్గర పడుతుంది. అదేవిధంగా ఈ ఫటేరా గుళికలు కానీ విట్టాకో కానీ అది ఇసుకకు పట్టించినటువంటి మందు కాబట్టి అది ఎక్కడెక్కడో పడుతూ ఉంటుంది కాబట్టి అది కరెక్ట్గా సఫిషియెంట్గా మనకు పొలంలో సమాంతరంగా పడదు. కాబట్టి దయచేసి ఈ మూడు మందులని, ఈ మూడు పోషకాలను <clears throat> మనం అందించిన మరుసటి రోజు కానీ అదే రోజు కానీ కొద్దిగా కష్టం అనుకోకుండా ఆ టైం తీసుకొని మీరు కనుక విట్టాకో కానీ ఫటేరా కానీ గుళికలు చల్లండి. మీ పొలము లోపల మీరు ఊహించిన దానికన్నా అద్భుతమైనటువంటి పిలక శాతంతో అద్భుతమైనటువంటి మంచి గ్రోత్తోని మీరు మీ పంటను చూసుకోవచ్చు. అందుకోసమే ఈ చిన్న మెసేజ్ని మీకు అందించాలనేటటువంటి ఆలోచనతోనే ఈ చిన్న వీడియోను తీయడం జరిగింది.